శాంతి శాంతి శాంతి. అథైవం విష్ణవే చైన్యదేవాంతరః ప్రతిష్టతి సోత్రజోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఉదయమే మన పూజా మందిరంలో స్వామివారి మీద, అమ్మవారి మీద, వినాయకుడి మీద, శివయ్య మీద ఇట్లా వరుసగా నాలుగు మెట్ల మీద సూర్యకిరణాలు వరుసగా పడుతూ ఉంటాయి అన్నమాట అండి. ఆ సమయంలో పూజ చేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం. అందువల్ల మరి విశేషమైన రోజుల్లో తెల్లవారుజామున చేసుకోవాలంటే అప్పుడు చేసుకుంటాను. సాధారణంగా అయితే ఈ ఎండ సూర్యకిరణాలు పడేటప్పుడు పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట అండి. అలా కూర్చున్నప్పుడు ఏదో సప్తవర్ణాలు కనిపిస్తున్నట్లు, ఏదో లోకంలో నేను ఉన్నట్లు నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. నిజానికి పది పదిహేను నిమిషాల పాటు అలా పూజా మందిరంలో అలా కూర్చుండిపోతానండి. ఆ తర్వాతనే పూజ, అలంకారం ఉన్నాయని నిర్మాల్యం అంతా తీయటం అదంతా కూడా ఆ తర్వాతే అండి. అంటే ఒక పావు గంట దాటితే మళ్ళీ ఈ సూర్యకిరణాలు పక్కకు వెళ్ళిపోతాయి అన్నమాట అండి. ఈ అద్భుతం మళ్ళీ కనపడదు. అందుకని ముందే ఆ సూర్యకిరణాలు పడేటప్పుడే కూర్చుంటాను అనమాట. ఒక్కో రోజు పెందలాడే అన్నీ సిద్ధం చేసుకుని కూడా కూర్చున్నప్పుడు సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. అన్నీ అలంకరించిన తర్వాత కూడాని అప్పుడు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ప్రతిసారి కూడా అనిపించేది ఇటువంటి ఆనందం కోసమే కదా ఇంత కష్టపడి ఇల్లు కట్టుకున్నాము అని చాలా సంతృప్తిగా అనిపిస్తుందండి.
விழலாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் தொடக்கம் விமலாது விரலாய் திருவரங்கள் நம்பினரங்காய் திருவே திருவாய் தோன்றருளிய சந்திரன் மணாளனாய்.
ఈరోజు మన పెరట్లో పూసిన పువ్వులన్నిటితో స్వామిని అలంకరించి పెట్టాను అనమాట అండి. అలానే ఉగాది పండుగ రాబోతోంది కాబట్టి ఈవేళ అన్నీ కూడా శుభ్రం చేయించేసేస్తానండి. ఉదయమే నీళ్ళల్లో కొంచెం రాగి పిండిలో నీళ్లు పట్టేసేసి కొంచెం ఈ పౌడర్ వేసేస్తామండి. ఇది తీర్థం పొడి అనమాట. ఇదిగోండి అయిపో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటాం అనమాట అండి, చలి నైవేద్యం. అప్పుడు అమ్మవారికి ఈ సుగంధ ద్రవ్యాలన్నీ పెట్టి పొడి చేసుకుంటాం అనమాట అండి. అంటే సీజన్ మారేటప్పుడు అట గొంతుకి త్రోట్ ఇన్ఫెక్షన్ రావటం, చర్మ సంబంధమైన ఇబ్బందులు కలగటం ఇటువంటివన్నీ జరుగుతాయి సీజన్ మారే టైంలో. ఇప్పుడు ఎండాకాలంకి మారుతూ ఉన్నాం కదండి, బాగా ఎండలు తీక్షణంగా వచ్చే టైము. ఇలాంటప్పుడు మన స్కిన్కి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా సరే అది స్కిన్ని పాడు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైన ప్రతి ఒక్కరూ కూడా ఏదన్నా చిన్న ప్రాబ్లం రైజ్ అయినా సరే వెంటనే డెర్మటాలజిస్ట్ని సంప్రదించండి. పిగ్మెంటేషనా, లేకపోతే పింపుల్స్ వచ్చి మచ్చ పడుతున్నాయా, లేకపోతే వైట్ ప్యాచెస్గా పడుతున్నాయా, ఇవి ఏంటి అన్నది తెలుసుకుని సరైన ట్రీట్మెంట్ తీసుకోవటం ద్వారా, అంటే ఎర్లీగా తీసుకోవటం ద్వారా ప్రాబ్లమ్ని మనం తీసేసిన వాళ్ళం అవుతామండి. కొందరికి వెళ్ళటం వీలవదు, అంటే డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటం ఇటువంటివన్నీ వీలవదు. ప్రాబ్లం అయితే రైజ్ అవుతూ ఉంటుంది. సపోజ్ నన్నే తీసుకోండి, పిగ్మెంటేషన్ స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్, మీకు గుర్తుండి ఉంటుంది. ఇట్లా చిన్నగా పిగ్మెంటేషన్ స్టార్ట్ అయిందండి. అప్పుడు నేను CureSkin కిట్ని తెప్పించుకున్నాను. CureSkin app మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫోటోని స్కాన్ చేసి మన స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనిపెడుతుంది అనమాట. మన స్కిన్కు ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టి దానికి తగిన కిట్ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారనమాట అండి. అంటే క్యూ స్కిన్లో బ్యూటీ ఏంటంటే ఏదో మనకి ప్రాబ్లం వచ్చింది ఒక కిట్ తెప్పించేసుకోవటం, ఒక క్రీమ్ తెప్పించేసుకోవటం అని కాకుండా మన ప్రాబ్లంకి సరిపడా కిట్ని డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసింది మన ఇంటికి పంపిస్తారనమాట అండి. అది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఛార్జ్ చేస్తారు. అది మూడు నాలుగు నెలలు వస్తుంది ఆ కిట్ అంతా కూడా, కాబట్టి పర్వాలేదు అనిపిస్తుందండి. ఇదిగోండి నాకు వచ్చిన కిట్లో ఈ నాలుగు ప్రోడక్ట్లు వచ్చినాయి. అంటే మనకున్న ప్రాబ్లమ్ని బట్టి నాలుగు కానీ ఐదు కానీ కిట్లో ప్రోడక్ట్స్ వస్తాయి అన్నమాట అండి. నాకు ఒక క్లెన్జరు, అలానే ఒక సన్ స్క్రీన్ లోషను, ఒక నైట్ క్రీము, ఒక బూస్టర్ క్రీము పంపించారనమాట అండి. అంటే ఇవి నాలుగు నేను రోజు మొహానికి ఓ రుద్దేయాల్సిన అవసరం లేదండి. కానీ మనకి ప్రాబ్లం ఉన్న దానికి మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. కొందరికి ఎండలోకి వెళ్తే స్కిన్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు సన్ స్క్రీన్ లోషన్ బయటకు వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా వాడాలి. అట్లనే ఇట్లా పిగ్మెంటేషన్ ఏదన్నా రైజ్ అవుతుంది అంటే నైట్ క్రీమ్ ఉంటుందండి, ఇందులో నైట్ క్రీమ్ని యూజ్ చేయాలి. అలానే క్లెన్జర్ కనుకోండి, సోపు బదులు క్లెన్జర్ని యూజ్ చేయటం. ఇట్లా మనకి ఇవన్నీ కూడా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినాయి కాబట్టి మనం ధైర్యంగా వాడగలం అన్నమాట అండి. నాకైతే పిగ్మెంటేషను చాలా మటుకు పోయిందండి, అలానే ఎక్కువ అవ్వలేదండి. అందుకని నాకు చాలా బాగా నచ్చింది. నేను చానాళ్ళ నుంచి వాడుతున్నాను. మన ఫ్యామిలీలో ఎవరికన్నా ఇటువంటి స్కిన్ ప్రాబ్లం ఏదన్నా రైజ్ అవుతోంది అని అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను క్యూ స్కిన్ది, మీరు డౌన్లోడ్ చేసుకుని ఫోటోని అప్లోడ్ చేయండి. ఫోటో సేఫ్గా ఉంటుందండి, ఎటువంటి భయం ఏమీ మనం పడక్కర్లేదు. అలానే ఈ కిట్ని తెప్పించుకుని వాడి చూడండి. మనకి ఎట్లానో రెండు మూడు నెలలు వస్తుంది కాబట్టి మనకి అర్థమవుతుంది మనకి సూట్ అయిందా లేదా అన్నది కూడా తెలుస్తుంది. సూట్ అయిందనుకోండి చక్కగా కంటిన్యూ చేయండి. నాకైతే బాగా సూట్ అయింది. స్నానం చేసిన వెంటనే ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం ఎండలోకే వెళ్తున్నాం కదా, సన్ స్క్రీన్ కూడా అప్లై చేసేస్తున్నానండి. సన్ స్క్రీన్ గురించి అందరికీ తెలిసిందే అండి. సన్కి ఎక్స్పోజ్ అయ్యే శరీరానికి మనం చక్కగా ఈ సన్ స్క్రీన్ని అప్లై చేసేసుకోవటమే అంతే.
ఇప్పుడు ఎండలోకి వెళ్ళినా మనకి ఎటువంటి ప్రాబ్లము ఏమీ ఉండదన్నమాట అండి. ఇలాగనమాట. ఓకేనా అండి. ఇక కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకుని ఈరోజు పూజా గదిని అంతా శుభ్రం చేయటం అంతా ఈ పనులన్నీ పెట్టుకున్నాను అనమాట అండి. మొత్తం ఈరోజు అంతా పనులేనండి, ఫుల్ పనులు అనమాట. కృష్ణాయ వాసుదేవాయ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా. కృష్ణయ్య తండ్రి. ఇదిగోండి, మాకు పండగ అంటే దులుపుళ్ళు కడుగుళ్ళు మామూలుగా ఉండవన్నమాట అండి. ఇవన్నీను నడుస్తూ ఉన్నాయి. మనకి పైన కూడా డస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట అండి, చుట్టూను అంతాని. అదంతా కూడా క్లీన్ చేయాలి. ఈ పనులన్నీ కూడా నా నర్సమ్మ డ్యూటీ అనమాట అండి. గేటు తు తుడవటం కాదు, కడిగేయకపోయా పోనీ. సరే, సాయంత్రం ఈ వరండా అంతా కడిగేటప్పుడు గేటు మీద కూడా నీళ్లు కొట్టించేస్తాను. కడిగావా తుడిచావా? అవునా. ఈ గేటు ఇవన్నీ కూడా డబ్బులతో నీళ్లు పెట్టేసేసుకుంటాము. ఒకటేమో సగం పెట్టేస్తాను అనమాట. ఇందులో నిమ్మ ఉప్పుని యాడ్ చేసేస్తాను. కొంచెం ఎక్కువే వేస్తాను అనమాట అండి. ఇంత ప్యాకెట్ తెచ్చుకుంటే రెండు సార్లకు వాడతాం అనమాట. అంత నిమ్మ ఉప్పు వేసేస్తాం. ఈ నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాలు కూడా అక్కర్లేదండి. చక్కగా ఇట్లా వేసేసి ఉంచి కొంచెం ఆ కుంకాలు అయ్యి పో పోయేలాగా రుద్దితే సరిపోతుంది. వెంటనే షైనింగ్గా వచ్చేసేస్తాయి అనమాట అండి. పైగా ఇక నెల రోజుల పాటు ఆ మెరుపు పోకుండా అలానే ఉంటుందండి. మీరు గమనించే ఉంటారు. ఇవి మరి క్రిందటి నెల నెలలో క్రిందటి నెలలో తోమించినాయి అనమాట. కానీ మెరుస్తూనే ఉన్నాయి, గమనించారా? ఈ విగ్రహాలన్నిటిని శుభ్రం చేయటం కష్టమైన పని కాదు కానీ అండి, టైం పడుతుందండి. చాలా ఓపికగా చేసుకుంటే చాలా అందంగా వస్తాయండి. చక్కగా తళతళ మెరుస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ వీటిల్ని ఒక వస్త్రం మీద అన్నీ పెట్టి తడి లేకుండా తుడిచేసి ఆ తర్వాత గంధం, కుంకుమ, పసుపు వీటితో బొట్లు పెడతామన్నమాట. ఏమండి, భక్తి అనేది శ్రద్ధ అంతే అండి. శ్రద్ధగా ఒక పూలమాల కట్టామనుకోండి, అది భక్తితో సమానం. శ్రద్ధగా వంట చేసామనుకోండి, అది భక్తితో సమానం. శ్రద్ధగా ఒక ముగ్గు వేసినా, శ్రద్ధగా ఒక బ్లౌజ్ కుట్టుకోండి, ఒక ఫాల్ కుట్టండి, శ్రద్ధగా చేసే ప్రతి పని కూడా అది భక్తితో సమానం అని అనుకుంటానండి నేను. మా బేబీ వచ్చిందండి. నేను ఈ పూజ గది పని అనంగానే బేబీకి ఎంత ఇష్టమోనండి. ఇంకా దేవుళ్ళ విగ్రహాలన్నిటికీ బొట్లు, కుంకాలు చక్కగా దిద్దుతుంది. అట్లానే పూజ గదిని కూడానండి చక్కగా అలంకరించడం నాకెంత ఇష్టమో దానికి వంద రెట్లు ఇష్టం బేబీకి. ఇక తను బొట్లు పెడుతూ ఉంటే నేను వెళ్ళి పూజ గది అంతా ఇదిగోండి శుభ్రం చేసేసుకున్నాను. ఇగోండి పూజ గదిలో తెల్ల పెయింట్ తోటి ముగ్గులు వేశాను కదా, ఇప్పుడు చాలా బాగుంటుందండి. బేబీ ఏమో ఇగో ఈ బొట్లు ఇవన్నీ కూడా తీర్చిదిద్దేసేసిందండి. మొత్తం చాలా విగ్రహాలు ఉంటాయి కదా, అన్నిటికీ బొట్లు పెట్టడానికి అంతా కూడా టైం పడుతుందండి. ఏమంటే నేను ఒకవేళ ఊరు వెళ్ళినా కూడా పూజ గది పని, పూజ పని అంతా కూడా బేబీనే చేస్తుందండి. నిర్మాల్యం అంతా తీసేసి స్వామికి అలంకారం చేయటం, పువ్వుల అలంకారం చేసి దీపారాధన చేయటం అంతా కూడా మరి రెండు పూట్ల దీపారాధన ఉంటుంది కదండి, అది ఘనం అవ్వకుండా చూడటం ఇదంతా కూడా బేబీనే చూసుకుంటుందండి. నాకు ఏదైనా ఊరు వెళ్ళినా అమ్మో దేవుళ్ళకి దీపారాధన చేయలేదే అన్న ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట అండి. మన సంకల్పం బలంగా ఉంటే మార్గం భగవంతుడే చూపిస్తాడు అనేది నేను నమ్ముతానండి. అలాంటిదేనమాట ఇది కూడా, అందుకనే వివరంగా చెప్తూ ఉన్నాను. నిజానికి బేబీని బాగా ఏడిపిస్తారంటండి, నువ్వు వెళ్ళి పని చేస్తున్నావు, నువ్వు వెళ్ళి వాళ్ళకి పని చేస్తున్నావు ఆవిడికి అలానని చెప్పి వాళ్ళ అమ్మగారికి కూడా చెప్తారంటండోయ్, మీ అమ్మాయి వెళ్ళి అక్కడ పని చేస్తోంది అని చెప్పి. ఏమండి, భగవంతునికి పని చేసుకోవటం తప్పే ఉందండి. అలా చెప్పేసరికి నాకు చాలా బాధగా అనిపించిందండి. ఏమండి మీరు చెప్తే నమ్మరు, ముప్పై ఏళ్ల పాటు శివాలయంలో ముగ్గులేసి గడపలకి పసుపులు రాసి బొట్లు పెట్టి రాత్రిపూట గుడి క్లోజ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేవాళ్ళమండి. స్వామి కైంకర్యం చేసుకోవటానికి ఒక చోటనే ఉన్నదండి. ఆనాడు అలా చేసుకోబట్టే ఈనాడు ఇలాంటి ఆనందాలను భగవంతుడు ప్రసాదించాడు అని నేను నమ్ముతానండి. ఏమండి, భగవంతునికి సమర్పించేది ఎక్కడా ఏమిటి అనేది కాదండి ముఖ్యం, ఎంత చేస్తున్నాం భగవంతుడికి అన్నదే ముఖ్యమండి. నేను అది ప్రగాఢంగా నమ్ముతానండి. ఇంకా పనులన్నీ అయిన తర్వాత ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత ఈ నైట్ క్రీమ్ని యూజ్ చేస్తామండి. ఇదిగోండి, జస్ట్ ఒక డ్రాప్. అంటే ఇదేంటంటే ఎక్కడైతే మనకి పిగ్మెంటేషన్ కానీ ప్రాబ్లం ఎక్కడైతే ఉన్నదో జస్ట్ అక్కడ అప్లై చేసేసి వదిలేయటమే అనమాట, అంతే అండి.
అప్పుడు మనకి పిగ్మెంటేషన్ ఇదంతా తగ్గిపోవటం, అలానే ఇక రైజ్ అవ్వకుండా ఉండటం జరుగుద్దనమాట. అలానే మనం వైజాగ్ వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ రమాఫణి గారు వచ్చారు మా ఆడపడుచు గారి ఇంటికి అని చెప్పాను కదండి. వారు చెప్పారండి, CureSkin తెప్పించుకున్నానండి, నేను కూడా పిగ్మెంటేషన్ వస్తుంటే కిట్ తెప్పించుకున్నాను, చాలా బాగా పనిచేసింది నాకు అని చెప్పారు. అట్లనే వారి అమ్మాయికి కూడా బాగా పనిచేసిందంటండి. పైగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారండి, కనుక్కుంటూ ఉన్నారు అని ఆవిడ చాలా హ్యాపీగా చెప్పారనమాట. అంటే CureSkinలో ఫాలో అప్ కాల్ కూడా ఉంటుందన్నమాట అండి. వాళ్ళు రెగ్యులర్గా ఫోన్ చేస్తారనమాట, ఎలా ఉంది ఏంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పొచ్చు. అది కూడా బాగా నచ్చిందంటండి వారికి. మొన్న ఎవరో కమెంట్లో పెట్టారండి, మీరు నాన్ వెజ్ తింటే పూజ ఎలా చేస్తారు అని చెప్పి. రెండు పూట్ల స్నానం చేయటం అలవాటు అనమాట అండి మాకు. అందున ఆ పూజ గది ఉన్నది, దేవుడికి దీపం పెట్టుకోవాలంటే రెండో పూట కంపల్సరీ స్నానం చేస్తే మంచిదండి. మరి మేము నాన్ వెజిటేరియన్స్ కదా అందుకనమాట. అట్లానే సాయంత్రం పూట కూడా కృష్ణయ్య దగ్గర తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటామండి. అలానే వీలైనప్పుడు ఈ పాత మీదంతా నడుస్తూ ఉంటాను. సాధారణంగా సాయంత్రం పూటే నడుస్తానండి. ఈరోజు ఇలా నడుస్తుంటే మల్లె పువ్వుల వాసన వస్తుంది. మనకి మూడు నాలుగు చోట్ల మల్లె పాదులు వేసామండి. ఆ మల్లె పువ్వు వాసన వస్తుంది, ఎక్కడో కాసింది ఎక్కడో కాసిందని చూస్తున్నాను. ఇటు వెంపు వచ్చామనుకోండి పారిజాతాల వాసన వస్తుంది. అలానే ఇక్కడ రెండు సంపంగి చెట్లు కూడా ఉన్నాయండి, కోడిగుడ్డు సంపంగ. ఆ సువాసన వేరుగా ఉంటుందన్నమాట. మల్లె పువ్వు వాసన మనకు తెలుస్తుంది కదా. ఈ మల్లె అంటులో ఉన్న ప్రతి చోట వెళ్ళి వెతుకుతూ ఉన్నాను, ఎక్కడ పూసింది మల్లె పువ్వులు, ఎక్కడ పూసినాయి ఎక్కడ పూసినాయి అని వెతుకుతూ ఉన్నాను అనమాట. కానీ నిజానికి ఒక మంచి పువ్వు ఎక్కడ పూసినా దాన్ని వెతుక్కుని వెళ్తామండి. అంటే మన జన్మ ఎలా ఉండాలి అంటే సువాసనాభరితమైన ఒక మంచి పుష్పంలాగా ఉండాలి అని అనిపిస్తుంది. ఎన్నో గడ్డి పువ్వులు పూస్తూ ఉంటాయి, అవి గడ్డిలో మట్టిలో కలిసిపోతూ ఉంటాయి. మన జన్మకి సార్థకత అంటే మనమే చేసుకోవాలండి. ఈ పారిజాతాలు కానీ, గులాబీలు కానీ, మల్లెలు కానీ ఎంత బాగుంటాయండి. ఈ మల్లె పువ్వులు సూది మల్లె పువ్వులండి, అది కాదు, అవి సువాసన రావు. ఇదిగోండి ఇక్కడ మల్లె చెట్టు ఉంది, వెతగ్గా వెతగ్గా ఇదిగోండి ఆకుల్లో రెండు పువ్వులు కనిపించినాయి. ఇగో చూసారా, ఈ మల్లె పువ్వులు అనమాట అండి. అంటే ఒక్క రెండు మల్లె పువ్వులు మొత్తం గార్డెన్ అంతా వెతికానండి, ఎక్కడ పూసినాయి ఎక్కడ పూసినాయి అని చెప్పి. ఉదయం పూట చూపిస్తానులేండి. మనకి ఒక నాలుగు చోట్ల మల్లె అంట్లు వేసామన్నమాట. ఇవి కూడా మల్లె పువ్వులు చూసారంటే ఒక పువ్వులో మూడు పువ్వులు కలిసినట్లుగా ఉన్న మల్లె అంటనమాట. ఈరోజే చక్కగా విరిసేసరికి చాలా బాగా అనిపించిందండి. అందున ఈరోజు విగ్రహాలన్నిటిని శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా పువ్వుల అలంకారం పెద్ద చేయలేదండి, రెండు పుష్పాలే పెట్టాను అనమాట. ఈ పువ్వుల్ని తీసుకెళ్ళి గణపయ్యకి పెడతానండి. అమ్మా మల్లె పువ్వు ఎంత గొప్పదానివమ్మా, నిన్ను ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వచ్చేలాగా చేసావు కదా నన్ను అనిపించింది.
మనందరం కూడా మన ప్రవర్తనలో లోటుపాటులున్నా కూడా దిద్దుకుని ఒక చక్కని సువాసన వచ్చిన మల్లె పువ్వులాగా ప్రతి ఒక్కరి వ్యక్తిత్వం వెలగాలినని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇగో చూసారా, వినాయకుడికి పెడదాం జంట పువ్వులు.
అవును. మధ్యలోది ఏది?
రెండే పూసినాయి.
ఇటువంటి మల్లె పువ్వులు బోలెడన్ని మన పెరట్లో పూసి స్వామిని అలంకరించే అవకాశం ఇవ్వమని భగవంతుడిని కోరుకున్నాను అన్నమాట అండి.
ఉదయం అంతా సర్ది పెట్టాను కదా నేను. వినాయక స్వామి ఇదిగో నీకు మల్లె పువ్వులు.
పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మన కోరికను భగవంతుడు వింటాడు, ఆయన తీరుస్తాడు అని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈరోజుకి ఇదేనండి.
వినాయక స్వామికి పెట్టానండి తెచ్చి. ఇదిగోండి.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.